అందరికీ ప్రైజ్ లాడండి. ఈరోజు నేను మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకుందాము అనని నేను ఈ వీడియో తీస్తున్నాను. నేను ప్రతిరోజు బైబిల్ చదివిన తర్వాత దైవ మర్మములు అనే ఒక పుస్తకము, అలానే అలసిన వానికి ఊరడించు మాటలు అనే ఇంకొక పుస్తకాన్ని నేను చదువుతానన్నమాట. ఇది భక్తసింగ్ గారి పరిచర్య నుండి తీసుకొనబడింది. ఇవి అనుదిన ధ్యానములుగా ఉంటాయి. భక్తసింగ్ గారు ఈయన ఈయన హెబ్రోన్ ఫెలోషిప్ హైదరాబాద్లో ఉంది కదా, ఆయన స్థాపకుడు అనమాట భక్తసింగ్ గారు. నేను ప్రతిరోజు చదువుతూ ఉంటాను ఈ భక్తసింగ్ గారి పుస్తకం అనమాట. నేను ఈరోజు చదివిన పుస్తకం, ఈరోజు చదివినటువంటి వాక్యం మీతో పంచుకోవాలి అని అనిపించింది. అందుకని నేను ఈరోజు ఈ మీ ఈ వాక్యంను మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. అది ఏంటి అని అంటే, ఇక్కడ ప్రతిరోజు మధు మార్చి ఒకటో తారీఖు అలా రోజుకి ఒకటి మన డైరీ ఎలాగా ఉంటుందో అలానే ప్రతిరోజు ఒకటి చదవడానికి ఉపయోగం ఉంటుందన్నమాట. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నిన్న డేట్ కదా, ఇక్కడ ఏంటంటే ఫిబ్రవరి ఇరవై తొమ్మిది కూడా ఇచ్చారు. అంటే ఒక్కొక్కసారి లీఫ్ ఇయర్ కూడా వస్తుంది కదా, అందుకని చెప్పేసి నేను ఈ మార్చి ఒకటో తారీఖుతో పాటు ఇది కూడా కంప్లీట్ చేయాలి కదా, మరి ఇది మిగిలిపోతుంది అని చెప్పేసి అని ఇది చదవడం జరిగింది. ఈ వాక్యం ద్వారానే నాతో దేవుడు మాట్లాడినట్లుగా అనిపించింది. కాబట్టి మీతో కూడా ఈ విషయాన్ని షేర్ చేసుకుందాము అని చెప్పేసి అనిపించి మీతో ఈ విషయాన్ని నేను షేర్ చేస్తున్నాను అనమాట. ఒకసారి మీరు కూడా చూడండి. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదో వచనంలో రాయబడింది. ఏమని చెప్తున్నారు అని అంటే, నీ మార్గాన్ని అంటే నువ్వు నీ పరిస్థితులు, నీ జీవితంను యెహోవాకు అప్పగించు, నీవు ఆయనను నమ్ముకో. ఆయనకు అప్పగించడం మాత్రమే కాదు, ఆయన నువ్వు నమ్ముకో. ఆయన నీ కార్యమును, మనం ఏ ఏ విషయంలో అయితే మనము ఎదురు చూస్తూ ఉన్నామో, మన జీవితంలో ఏ కార్యం జరగాలి అని ఎదురు చూస్తూ, లేకపోతే మన మన జీవితం ఎటువైపు వెళ్ళాలి అని ఎదురు చూసే వారికి దేవునికి అప్పగించడం ద్వారా, ఆయన్ని నమ్ముకోవడం ద్వారా ఆ కార్యమును నెరవేరుస్తారు అని చెప్పేసి మాట్లాడుతున్నారనమాట. అలానే దీని వివరం మనం ఇక్కడ చూద్దాము. మనము ఎక్కడికైనాను వెళ్ళేటప్పుడు ఏ పని అయినా ఆరంభించుట ఆరంభించడానికి ముందు అది ఎంత సులభమైనదా కా అయినది అయినప్పటికీ దాని కొరకు ప్రార్థించాలి అని చెప్పేసి చెప్తున్నారు. అంటే మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ప్రార్థించాలి. ఒకవేళ ఈ పని చాలా ఈజీ కదా, దీనికోసం కూడా ఎందుకు నేను ప్రార్థన చేయడం అని చెప్పేసి అని అనుకోకూడదంట. ఆ విషయంలో కూడా మనము ప్రార్థించాలి అని చెప్పేసి చెప్తున్నారు. సమయం వ్యర్థము అనని అనుకోకూడదనమాట. సమయం వ్యర్థం చేయటము ఎంత మాత్రము అని తలంచకూడదనమాట. ఈ ఈ చిన్నదానికి కూడా నేను ఎందుకు ప్రార్థన చేసుకోవాలి అనని, ఇది సమయం వే వేస్ట్ కదా అని చెప్పేసి అనుకోకూడదంట. ప్రార్థించుట ద్వారా అత్యధికంగా పొందగలము. మనము ప్రార్థించడం ద్వారా ఏమవుతుంది అని అంటే ఎక్కువగా పొందగలుగుతాం.
ఇక్కడ చూడండి, మనము గదిని ఊడ్చేటప్పుడు లేక పాత్రలు శుభ్రం చేసేటప్పుడు లేక కొంత కష్టతరమైన పని అయినను కొన్ని మాటలు మన ప్రభువు యొక్క ప్రార్థించటం మంచిది. అంటే మనం ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకునేటప్పుడు కూడా ప్రార్థించడం మంచిది అని చెప్పేసి చెప్తున్నారు. ఎలాగా? బైబుల్ చదివి గదిని ఊడ్చేటప్పుడు, అలానే పాత్రలు కడిగేటప్పుడు, వంట చేసేటప్పుడు, లే మనము బయటికి వెళ్ళేటప్పుడు, మనము మంచినీళ్ళు తీసుకునేటప్పుడు కానీ, లేకపోతే అన్నం తినేటప్పుడు కానీ, ఇట్లా ప్రతి చిన్న విషయంలో కూడా దేవునికి మనము చిన్న ప్రార్థనను చేయాలి అని చెప్పేసి చెప్తున్నారు. అనేక సార్లు ప్రజలు తాము అనుభవంలో అనుభవము గల వంటవారము కనుక ప్రార్థించుట అనవసరము అని తలంచుదురు. చాలామంది ప్రజలు ఏమనుకుంటారంటే, నేను చాలా అనుభవం కలిగే వంట నాకు బాగా వచ్చు కాబట్టి దీనికోసం నేనెందుకు ప్రార్థించాలి అని చెప్పేసి అనుకుంటారు. వారు ఇలాంటి వైఖరిని కలిగి ఉండేలా, అలాంటి వైఖరి ఉంటే వారు అవసరమైన పదార్థాలు వాడినను ఆహారము ఏ మాత్రము రుచిగా ఉండదు. వాళ్ళు నాకు బాగా వంట వచ్చు, నేను బాగా వంట చేయగలను అని చెప్పేసి అనుకొని దీనికోసం నేనెందుకు ప్రార్థించాలి అని అనుకున్నా వాళ్ళు ఒకవేళ అన్ని అవసరమైన పదార్థాలు ఆ వంటల్లో వేసినప్పటికీ అది ఏమాత్రం రుచిగా ఉండదన్నమాట. ఇక్కడ భక్త్ సింగ్ గారి యొక్క ఒక అనుభవం చెప్తున్నారు. నేను మొదటిసారి వంట చేసినప్పుడు, ఆయన మొదటిసారి వంట చేశాడంట. అప్పుడు ఏమైంది అంటే, ఎంత నూనె లేక వెన్న లేక ఇతర పదార్థాలను వేయాలో, అంటే నేను నూనె ఎంత వేయాలి, నా లేకపోతే ఉప్పు ఎంత వేయాలి, కారం ఎంత వేయాలి అనే ప్రతి విషయాన్ని కూడా నాకు చెప్పమని అడగడానికి ప్రభు వైపు చూచితిని. ఆ విధంగా చిన్న విషయాన్ని కూడా ప్రభు వైపు నేను చూశారంట. అప్పుడు ఫలితంగా ఎంత బాగుగా చేయగలిగితిననగా నా నేర్పరితనమును బట్టి నేను మెచ్చుకొనబడితిని. ఆ విధంగా ప్రతి చిన్న విషయం కూడా యేసు ప్రభువుని అడిగినప్పుడు ఏమైందంటే, ఆయన చాలా బాగా చేసి మిగతా ఇతరులకి ఆ ఆహారం పెట్టినప్పుడు వాళ్ళు మెచ్చుకున్న వారుగా ఉన్నారంట. కాబట్టి దేవునికి మొరపెట్టుట ద్వారా మనము చేయు వాటన్నిటిలో ప్రేమతో నేర్పరితనముగా చేయుటకు ఆయన సహాయం చేయును. దేవునికి మనం ఈ విధంగా మొరపెట్టడం ద్వారా మనము చేసే వాటన్నిటిలో కూడా ప్రేమతో నేర్పరితనముగా, అంటే ఆల్రెడీ వచ్చు నాకు బాగా అన్న కొత్త విషయం అయినప్పటికీ నేర్పరితనంగా చేయడానికి ఆయన ఏం చేస్తాడు అంటే సహాయం చేస్తాడంట. నీకు అప్పగించిన పనిని చేయుటకు కేవలము చిన్న ప్రార్థన చేయము. ఏ పని అయితే నీకు అప్పగించారో ఆ పని అప్పుడు నువ్వు చిన్న ప్రార్థనే, పెద్ద దీర్ఘ ప్రార్థన చేయనక్కర్లేదు. కానీ దేవా నేను ఈ పని చేస్తున్నాను, ఈ పనిలో నాకు సహాయం చెయ్యి అని చెప్పేసి చిన్న ప్రార్థనే చేసుకోవడము అవసరము అని చెప్తున్నారు. పని సామాన్యమైనదైనను, అంటే అది మామూలు పని అయినప్పటికీ, లేదా ముఖ్యమైన ప్రాముఖ్యమైనది కానిదైనను, లేక ఎంత ప్రాముఖ్యమైనదైనను, అది ఎటువంటి పని అయినా సామాన్యమైనదైనా, అది ఏమంటారంటే ఇంపార్టెన్స్ లేకపోయినా, ఒకవేళ ఆ పని ఎంత ఇంపార్టెన్స్ అయినప్పటికీ కూడా ఏ భేదము లేకుండా మనము ప్రార్థించే విధంగా ఉండాలి. నీవు ప్రభువును ప్రార్థించి చేసిన ప్రతి ఒక్కటి ఎంతో బాగుగా బాగుగా అగుటను కనుగొందువు. నువ్వు ప్రార్థన చేసి ఏ పనైతే ప్రారంభిస్తావో ఆ పని అంతా కూడా చాలా బాగుగా కనబడడం అన్నది జరుగుతుందంట. కాబట్టి ప్రతి అక్కర నిమిత్తము ఇది చిన్న పని, దీని కొరకు నేను ఎందుకు ప్రార్థన చేయాలి అని అనుకోకుండా ప్రతి చిన్న విషయంలో కూడా దేవుని సహాయంను కోరుకొనుటకు నేర్చుకోవాలంట మనం. ప్రతి పరిస్థితుల్లోనూ అనుదినము ప్రతి పరిస్థితిలో కూడా ప్రతిరోజు దేవుని నిరూపించుము. ప్రతి చిన్న విషయంలో కూడా దేవుని నిరూపించే వారంగా ఉండాలి. నీవు ఏ సమయంలోనైనాను ఒకవేళ పగలు కానీ రాత్రి కానీ మొరపెట్టవచ్చు. నువ్వు ఈరోజు ఇప్పుడు పగలైందే, నేను ఎందుకు ఇప్పుడు ప్రార్థన చేయాలి, రాత్రులే ప్రార్థన చేసుకుంటాను అట్లా అనుకోకూడదు. రాత్రి అయిపోయింది ఇప్పుడు ఎందుకు అని అలా అలా అనుకోకూడదు. పగలైనా రాత్రి అయినా ఏ సమయంలోనైనా సరే నువ్వు ప్రార్థించాలి అని చెప్పేస్తారు. నువ్వు ఎంత తరచుగా అంటే ఎంత ఎక్కువగా ఆయన యొద్దకు వెళ్ళినను, నువ్వు ఒకవేళ ఎక్కువ సార్లు దేవుని దగ్గరికి అంటే ఈ నేను అన్నం చేసేటప్పుడు కానీ లేకపోతే వంట వండేటప్పుడు, అలానే పాత్రలు కడిగేటప్పుడు, ఇల్లు ఊడ్చేటప్పుడు, అట్లా ప్రతి చిన్న విషయానికి కూడా దేవుని సహాయాన్ని కోరడానికి అన్నిసార్లు దేవునికి ప్రార్థించినప్పుడు, ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన సమయము కాని సమయంలో ఎందుకు వచ్చావు, ఏ లేక ఎన్నిసార్లు వచ్చి నన్ను తొందర పెడతావు అని ఎంత మాత్రమును గద్దించడు. యేసుక్రీస్తు ప్రభువారంట మనము సమయం కాని సమయంలో ఎందుకు వచ్చావు, ఈ సమయంలో నువ్వు ఎందుకు వచ్చావు, ఎన్నిసార్లు నా దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తావు, నన్ను ఎందుకు తొందర పెడతావు అనని ఎంత మాత్రం కూడా ఆయన గద్దించడంట. అనేకులు రేపు కానీ ఎల్లుండి కానీ రమ్ము అని చెప్పుదురు. మనం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే రేపు రా, ఎల్లుండి రా అని చెప్పేసి చెప్తారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను ఎన్నడూను త్రోసివేయడు. ఆయన ఎన్నడూ కూడా నిన్ను త్రోసివేయడు. మరియు సహాయము నిమిత్తము నీవు ఆయనకు మొరపెట్టుటకు నేర్చుకొనినప్పుడు, సహాయం చేయడానికి నాకు ఇది సహాయం చెయ్యి అని చెప్పేసి మనం ప్రార్థన చేసినప్పుడు, మొరపెట్టినప్పుడు, అలా నేర్చుకున్నప్పుడు అనేకమైనటువంటి సంతోషకరమైన అంటే అసంతోషకరమైనటువంటి ప పతనాల నుండి కూడా మనము తప్పించబడతామన్నమాట. కాబట్టి దేవుడు చిన్న విషయాలలో సహితము ఆసక్తిగా ఉండము. చిన్న చిన్న విషయాలలో కూడా మనము ఆసక్తిగా ఉంటాడనమాట దేవుడు. మనము పేతురు చెరసాల నుండి విడిపించబడిన సందర్భంలో దీనిని చూడగలుగుతాము. ఎలా అంటే సంఘము ప్రార్థించుచుండగా పేతురును లేపుటకు దేవుడు దూతను పంపెను. పేతురు చెరసాలలో ఉన్నప్పుడు ఏం చేశాడు అంటే దేవుడు దూతని పంపాడు అక్కడ పేతుర్ని లేపడానికి. మరియు దూత అతనికి చెప్పులు తొడుగు కొనమని చెప్పెను. దూత ఏం చెప్పాడంటే చెప్పులు తొడుగుకో అని చెప్పేసి పేతురుతో చెప్పాడు.
పేతురు సంతోషంలో, అంటే నేను బయటికి వెళ్తున్నాను అన్న సంతోషంలో ఎక్కడ చెప్పులు విడిచిపెడతాడు అనని అంత చిన్న విషయాన్ని కూడా దేవుడు చెప్పించాడు. వాటిని విడిచిపెట్టునని దేవునికి తెలియను, దేవుడికి ముందే తెలుసంట పేతురు ఆ సంతోషంలో చెప్పులు కూడా వేసుకోకుండా వెళ్తాడు అనని. కాబట్టి దేవదూత ద్వారా చెప్పులు తొడుగుకో అని చెప్పేసి మాట్లాడు. కొన్నిసార్లు నేను ఒక వ్యక్తిని కలుసుకొనినప్పుడు అతని పేరు కానీ, అంటే భ భక్తసింగ్ గారి యొక్క అనుభవం చెప్తున్నారు ఇది, అతన్ని ఎక్కడ కలుసుకొంటిని అని కానీ జ్ఞాపకం చేసుకొన వలసి ఉండును. అంటే ఒకవేళ చాలామంది ఆయన్ని కలుసుకుంటారు కదా, అయితే వారు అతని పేరు కానీ అతను ఎక్కడి నుంచి వచ్చాడు అన్న విషయం భక్తసింగ్ గారికి జ్ఞాపకం ఉండదంట. కాబట్టి నేను సహాయం కొరకు దేవునికి మొరపెట్టిన క్షణమునే అప్పుడు అతని పేరేంటో నాకు తెలియదు, అతను ఎక్కడి నుంచి వచ్చాడో నాకు తెలియదు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు వారికి మొరపెట్టినప్పుడు నేను కలుసుకొనిన వ్యక్తి యొక్క పేరు ఆయన జ్ఞాపకం నాకు తెచ్చును. ఆ వ్యక్తి పేరు యేసుక్రీస్తు ప్రభు వారు జ్ఞాపకం తీసుకొని వస్తాడంట. అప్పుడు మేమిద్దరము తత్తరపాటు నుండి తప్పించబడి తత్తరపాటు నుంచి తప్పించబడి వారి ఇరువురు కూడా దేవుని మహిమార్థము ఒకరితో ఒకరు సహవాసమును అనుభవించదము. ఒకరితో ఒకరు వారు ఏం చేస్తారంటే అప్పుడు దా సహవాసమును అనుభవించదుము అని భక్తసింగ్ గారు తన యొక్క అనుభవపూర్వకమైనటువంటి ఒక విషయాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ విషయం నేను చదివినప్పుడు నాకు అనిపించింది, ప్రతి చిన్న విషయంలో కూడా మనము ఈ చిన్న విషయానికే మనం దేవుని దగ్గర ప్రార్థించాలా అని నేను కూడా చాలా రోజులు ఇంతవరకు కూడా అనుకున్నాను. కానీ చిన్న విషయాన్ని కూడా దేవుని దగ్గర ప్రార్థించాలి. చిన్న ప్రార్థన చేసి దేవుని సహాయం కోరుకున్నప్పుడు దేవుడు వారికి ఖచ్చితంగా మంచి ఉపకారం చేస్తాడు అని చెప్పేసి, అందులో మంచి రిజల్ట్ ఉంటుంది అని చెప్పేసి ఈరోజు నేను నేర్చుకున్న విషయం. కాబట్టి మీరు కూడా ఆ విధంగా ప్రతి చిన్న విషయంలో కూడా దేవుని యొక్క ప్రార్థనలు కనిపెట్టుకొని అడుగుతారు. ఇది చిన్న విషయమే కదా, దీనికోసం నేను ఎందుకు ప్రార్థించాలి అని అనుకోకుండా మీరు కూడా ప్రార్థిస్తారు అనని నేను ఈ విషయాన్ని మీతో పంచుకోవడం జరిగింది. ఇక మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఒకవేళ మీకు మంచిగా అనిపిస్తే మరొకసారి కూడా నాకు మనసుకి హత్తుకున్న విషయాలు మరొ మరొకసారి పంచుకోవడానికి మీ ముందుకు వస్తాను. అంతవరకు ప్రైజ్ the lord. Amen.